ఇప్పుడే అందిన వార్త, ఏపీలో వరుస సంఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి, విషాదాలు వదలటం లేదు. రీసెంట్గా అచ్యుతాపురం సెస్ ప్రమాదం అయితే జరిగింది. ఆ తర్వాత అనకాపల్లికి సంబంధించి కొంతమంది చిన్నారులు అయితే కనుక మృతి చెందారు హాస్టల్లో ఉన్న కలుషిత ఆహారం తిని. తర్వాత రీసెంట్గానే తిరుపతికి సంబంధించి కూడా బైరాగపల్లి దగ్గర ఒకటి స్కూల్లో కూడా మూడు వందల యాభై మంది విద్యార్థులు త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. తాజాగా మరో సంఘటన అయితే జరిగింది. ముప్పై మంది విద్యార్థులకు ప్రమాదం, ఏపీలో షాకింగ్ ఘటన, టెన్షన్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కాకినాడ జిల్లా ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్తో ముప్పై మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురైన విద్యార్థులు ప్రస్తుతం ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాధితులను ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ వారిని పరామర్శించారు. ఈ సంఘటన వివరాలు తెలుసుకున్న కలెక్టర్ షాన్ మోహన్ ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. ఫుడ్ పాయిజన్ సంఘటనపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. కలుషిత ఆహారం తిని విద్యార్థినులు అస్వస్థతకు గురైన ఘటన నన్ను ఆందోళనకు గురిచేసింది. వారికి మెరుగైన చికిత్స అందజేయాల్సిందిగా విద్యా వైద్య శాఖల అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందంటూ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నానని, విద్యార్థులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని మంత్రి నారా లోకేష్ అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే అదృష్టవశాత్తు ప్రస్తుతం విద్యార్థులకు ఎవరికి కూడా ప్రమాదం అయితే లేదు. ఫుడ్ పాయిజన్తో ముప్పై మంది విద్యార్థులు అయితే అస్వస్థతకు గురయ్యారని చెప్తున్నారు. ఈ సంఘటన ఏలేశ్వరం గురుకుల పాఠశాలలో అయితే జరిగింది. ప్రస్తుతం వారందరూ కూడా ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.